హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Samatha. Welcome back to our channel Myhome Mychoice. ఈరోజు మీ ముందుకి ఒక rice recipe తీసుకొచ్చానండి. ఇది కర్ణాటకలో చాలా ఫేమస్ అన్నమాట. దీన్ని వాంగీ బాత్ అంటారు. సో వంకాయలతో చేసుకుని వాంగీ బాత్ రెసిపీ ఈరోజు మీకోసం చూపించబోతున్నాను. దీనికోసం ఫస్ట్ మనము మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. సో దీనికోసం నేను స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. టూ స్పూన్స్ శనగపప్పు వేసుకుంటున్నాను. అలాగే టూ స్పూన్స్ మినపప్పు అండ్ వన్ స్పూన్ ధనియాలు, అలాగే హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకోవాలండి. తర్వాత పావు కప్పు ఎండు కొబ్బరి ఉంటుంది కదా, సో దాన్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ రెండు లేదా మూడు లవంగాలు, వన్ ఇంచ్ దాల్చిన చెక్క, రెండు ఇలాచీలు. కారం కోసం ఇక్కడ నేను రెడ్ చిల్లీ వేసుకుంటున్నానండి. సో ఇది రెండు లేదా మూడు వేసుకోవచ్చు. తర్వాత వన్ స్పూన్ జీలకర్ర వేసుకొని అన్నీ కూడా స్టవ్ సిమ్లో ఉంచుకొని నెమ్మదిగా దోరగా వేయించుకోవాలి. సో ఇవన్నీ కూడా ముదురు రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలండి. వీటిని మిక్సీ వేసుకోవాలి కాబట్టి చల్లగా అయ్యేంత వరకు వీటిని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ మనం వాంగిబాత్ చేసుకుంటున్నాం కదా, సో నేను ఇలాంటి బ్రింజాల్ని సెలెక్ట్ చేసుకున్నాను. సో వాంగిబాత్ చేసుకునేటప్పుడు ఇలా నలుపు వంకాయలను సెలెక్ట్ చేసుకోవాలండి. సో అవి టేస్ట్ బాగుంటుంది. వీటిని కట్ చేసుకోవడానికి ముందు ఒక బౌల్లోకి కొన్ని వాటర్ అండ్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సో ఇక్కడ నేను వంకాయలను ఈ విధంగా సన్నగా కట్ చేసుకుంటున్నాను. సో మీడియం సైజు ముక్కలు కట్ చేసుకోవాలి. వాంగిబాత్లో ఈ బ్రింజాల్ ముక్కలని ఈ సైజులో కట్ చేసుకుంటే బాగుంటుందండి. సో ఇవి కలర్ మారొద్దు కాబట్టి ఈ విధంగా వాటర్లో వేసుకొని ఉంచుకుంటున్నాను. ఒక గిన్నెలోకి నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకొని వాటర్ వేసుకొని నానబెట్టాలండి. మనం ఇందాక వేయించుకున్న దినుసులు ఉన్నాయి కదా, అవి చల్లారిపోయినాయి. సో వీటిని మిక్సీ జార్లోకి వేసుకొని పావు టీ స్పూన్ పసుపు వేసుకొని వీటిని కొంచెం గరుకుగా, అంటే కొంచెం మందంగా ఉండే విధంగా పౌడర్ని మిక్సీ వేసుకోవాలన్నమాట. స్టవ్ మీద మరొక కడాయి పెట్టుకుంటున్నానండి. దీంట్లోకి తగినంత ఆయిల్ వేసుకొని వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ మినప్పప్పు, అలాగే వన్ స్పూన్ శనగపప్పు, అలా నాలుగు లేదా ఐదు ఎండుమిరపకాయలు, టూ స్పూన్స్ పల్లీలు, అలాగే సన్నగా చీల్చిన గ్రీన్ చిల్లీ, కొంచెం కరివేపాకు. సో ఇవన్నీ కూడా వేయించుకొని కొంచెం రంగు మారిన తర్వాత దీంట్లోకి పావు టీ స్పూన్ పసుపు and one teaspoon ginger garlic paste. So ఇవన్నీ కూడా వేసుకొని కాస్త వేయించుకోవాలి. ఇవి వేగిపోయిన తర్వాత మనం ఇందాక కట్ చేసుకున్న బ్రింజాల్ ముక్కలు ఉన్నాయి కదండి, వాటిని దీంట్లోకి వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి.
నెక్స్ట్ దీంట్లోకి వన్ టీ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మరొకసారి కలిపేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి ఇందాక మనం నానబెట్టుకునే చింతపండు గుజ్జు ఉంది కదా, సో ఆ గుజ్జుని దీంట్లోకి కాస్త వేసుకోవాలి. సో ఈ పులుపు వల్ల వాంగీబాత్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ దీనికి మూత పెట్టేసుకొని ఒక రెండు లేదా మూడు నిమిషాలు చిన్న మంట పైన మగ్గించుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసుకొని మనం ఇందాక రెడీ చేసుకున్న పౌడర్ ఉంది కదా, దాన్ని రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ వేసుకోవాలన్నమాట. సో మీరు కావాలంటే కాస్త ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇది మొత్తం కూడా కలిపేసుకోవాలి. కొంచెం డ్రైగా అనిపిస్తుంది కదా, కాబట్టి రెండు లేదా మూడు టీ స్పూన్స్ వాటర్ వేసుకొని ఒక్కసారి కలిపేసుకొని మనం ఆల్రెడీ కుక్ చేసుకున్న rice ని దీంట్లోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ మసాలా మొత్తం కూడా rice కి పట్టే విధంగా మొత్తం బాగా కలిపేసుకోవాలండి. సో ఈ వాంగీబాత్ అనేది కర్ణాటకలో చాలా ఫేమస్ అనమాట. సో రెగ్యులర్గా మనం పులిహోర ఎలా చేసుకుంటాం అలా అక్కడ ఇది కూడా రెగ్యులర్గా చేసుకునే రెసిపీ అండి. సో మన కోసం మన వాళ్ళ కోసం అని నేను చూపించాను. లంచ్ బాక్స్లోకి, dinner లోకి, సో ఎప్పుడైనా గెస్ట్లు వచ్చినప్పుడు సడన్గా సింపుల్గా చేసుకోవాలన్నా కూడా చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి కలిపేసుకుని దీనిపైన సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని కూడా వేసుకొని మూత పెట్టి మళ్ళొక్క రెండు నిమిషాలు ఉంచాలి. ఈ లోపల ఈ rice అనేది బాగా మగ్గిపోతుంది. రెండు నిమిషాల తర్వాత మూత తెరిచి వేడివేడిగా ఉన్న వాంగీబాత్ని ఈ విధంగా సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. ఈ రెసిపీ మీకు బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. సో ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, అందరికీ ఫార్వర్డ్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన Myhome Mychoice ఛానల్ని ఫాలో అవ్వండి. నెక్స్ట్ టైం మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాము. అప్పటి వరకు నమస్తే, thank you. నేను మీ సమత.